Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే రైతు భరోసా సంబంధించి అయితే డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ఎందుకంటే ఇప్పటికే పెట్టుబడి సాయంగా డబ్బులు లేక చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు వాళ్ళకైతే సహాయం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా సంబంధించి అయితే తొలి విడతలో డబ్బులు విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేస్తుంది, ఏ టైం విడుదల చేస్తుంది, ఎవరు విడుదల చేస్తుంది, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తుంది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరు మధ్య ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభాలు చెప్పింది. మొత్తానికైతే రైతు భరోసా సంబంధించింది అంటే గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎకరానికి పదహైదు వేలు చొప్పున సంవత్సరానికి అయితే విడుదల చేస్తామని చెప్పారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ పదహైదు వేలు అయితే రెండు విడతల్లో విడుదల చేస్తామని చెప్పారు. మొదటి విడతలో ఏడు వందలు, అలాగే రెండో విడతలో ఏడు వందలు. మొదటి విడతలో భాగంగా ఏడు వందలు డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇది ఐదు ఎకరాల వరకు, అంటే ఐదు ఎకరాలు ఎవరికైతే ఉందో ఎకరానికి ఏడు వందలు చొప్పున మొదటి విడత సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇది ఒక శుభోదయం చెప్పొచ్చు. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే మొదటి విడతకు సంబంధించిన రైతు భరోసా అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఇది ఒక శుభోదయం చెప్పొచ్చు. కాబట్టి మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవన్నీ రెడీ చేసుకోండి. రేపు మధ్యాహ్నం అయితే మనకైతే బ్యాంక్ ఖాతా జమ చేయబోతున్నారు. రైతు భరోసా సంబంధించింది రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీరు అయితే సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ కూడా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. కాబట్టి ఇంకా అప్డేషన్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.